Hi to all, welcome back to our channel. ఈరోజైతే ఫస్ట్ టైం అయితే నేను ఒక కుకింగ్ వేరే కంటెంట్ కాకుండా పర్సనల్గా నేనే మీతో మాట్లాడదామని వచ్చేసా. ఈరోజు వ్లాగ్ ఏంటని ఆలోచిస్తున్నారేమో, అంటే చాలామంది నాకైతే పర్సనల్గా వీడియో ఎలా ఎడిట్ చేస్తారు, మీరు షార్ట్స్ కానీ వ్లాగ్స్ కానీ ఎలా ఎడిట్ చేస్తారు, అండ్ ఇంకా ఎడిట్ చేయడానికి ఏం యాప్స్ యూజ్ చేస్తూ ఉంటారు, ఇలా క్వశ్చన్స్ అడుగుతూ ఉన్నారు. అంటే ఇదే కాకుండా నేను ఇంతకుముందు ఒకటి వ్లాగ్లో మీకు కాపీరైట్ ఎలా, అంటే కాపీరైట్ ఎందుకు పడుతుంది, కాపీరైట్ ఎలా రిమూవ్ చేయాలి అనేది ఒకటి చెప్పా. బట్ అదేంటి అంటే వాళ్ళకి అర్థం కాలేదా ఏంటమ్మా అంటే, నేను ఒక రోడ్ వ్యూ చూపిస్తూ చెప్పా కాబట్టి వాళ్ళకి తెలియలేదా, అర్థం కాలేదు. సో అది కూడా నన్ను అడుగుతూ ఉన్నారనమాట. అండ్ ఇంకొకటి వచ్చేసి వాయిస్ ఓవర్. వాయిస్ ఓవర్ కూడా అంటే కొంతమంది ఏం చేస్తున్నారంటే వాళ్ళ కుకింగ్ చేసేటప్పుడు కానీ లేదంటే ఇంకేదైనా ముగ్గులు కానీ సంథింగ్ ఏదో ఒకటి చేసినప్పుడు ఉన్న ఓన్ వాయిస్ని మళ్ళీ అది అలానే ఉంచేసి మళ్ళీ వాయిస్ ఇవ్వడం వల్ల ఏంటంటే కొంచెం డిస్టర్బెన్సింగ్ లాగా ఉంటుంది. సో అది ఎలా రిమూవ్ చేసుకోవాలి, అది ఎలా చేయాలి అనేది కూడా అడుగుతూ ఉన్నారు. ఇదంతా కొత్తగా యూట్యూబ్ పెట్టే వాళ్ళు I think వీళ్ళే అడుగుతూ ఉంటారు. సో ఆల్రెడీ యూట్యూబ్ ఉన్న వాళ్ళకైతే ఆల్రెడీ తెలిసే ఉంటుంది, మీరంతా ఫుల్గా తెలుసుకునే ఉంటారు కదా. అండ్ బట్ నాకు కొంచెమే తెలుసు, నాకు కూడా పెద్దగా ఏమీ తెలియదు. బట్ నాకు తెలిసిన దాంట్లో వాళ్ళకి నా మాటల్లో చెప్తే బాగుంటుంది అని అనేసి అనిపించింది. సో అందుకనేసి దీనికి ఈరోజు వ్లాగ్ ఎందుకు చేయకూడదు అనేసి ఫిక్స్ అయిపోయి వ్లాగ్కి అయితే వచ్చేసాను అనమాట. ఈరోజు వ్లాగ్ అయితే కొత్తగా యూట్యూబ్లో ఛానల్ క్రియేట్ చేయాలి అనుకున్న వాళ్ళకైతే చాలా బాగా యూజ్ అవుతుంది, ఎవ్వరు స్కిప్ చేయకుండా చూసేయండి. ఇంకా మ్యాటర్లోకి వెళ్దాం. ఇప్పుడైతే ఈ మ్యాటర్ ఏంటి అనేది అయితే ఇప్పుడు ఆల్రెడీ చెప్పేసా కదా. ఫస్ట్ నేనైతే మీరు షార్ట్స్ చేస్తుంటారు కదా, ఎలా చేస్తారని అడుగుతున్నారు కదా. షార్ట్స్ కోసం అయితే ఫిల్టర్స్ మీరు యూట్యూబ్లో షార్ట్స్ కాకుండా నేనైతే ఇన్స్టాగ్రామ్లో చేస్తాను. సో ఇన్స్టాగ్రామ్ అకౌంట్ కూడా మీకు తెలుసు, నేను బయోలో ఉంది, చెక్ చేసుకొని. ఇన్స్టాగ్రామ్లో రీల్స్ చేసి వాటిని నేను డౌన్లోడ్ చేసుకొని యూట్యూబ్లో అప్లోడ్ చేస్తుంటాను అనమాట. అండ్ యూట్యూబ్లో మరి సాంగ్స్ ఎలా అని అనుకుంటారేమో, కొన్ని సాంగ్స్ మీరు డౌన్లోడ్ చేసి యాడ్ చేయొచ్చు మ్యూజిక్, లేదంటే మీరు డైరెక్ట్గా యూట్యూబ్లో మీరు సెర్చ్ చేసినా మీకైతే సాంగ్ వచ్చేస్తుంది. సో అక్కడ కూడా మీరు ఆడియో యాడ్ చేసుకోవచ్చు, సో ప్రాబ్లం ఏమీ లేదు. బట్ ఇక్కడికి వచ్చేసి ఏంటంటే మెయిన్గా ఫిల్టర్స్ ఫిల్టర్స్ ఏం యూజ్ చేయాలంటే ఫస్ట్ మీరు ఇన్స్టాగ్రామ్లో రీల్ చేస్తారు కదా, అప్పుడు ఏంటంటే ఎలాంటి ఫిల్టర్ లేకుండా ఫస్ట్ రీల్ చేయండి. రీల్ చేసి దాన్ని డ్రాఫ్ట్ చేశాక then after మీరు ఎడిట్ చేసుకునేటప్పుడు ఒక ఫిల్టర్ యాడ్ చేసుకోండి ఇన్స్టాగ్రామ్లోనే. ఇదంతా ప్రాసెస్ ఇన్స్టాగ్రామ్లోనే. అలా చేయడం వల్ల ఏంటంటే మన ఎక్స్ప్రెషన్ అనేది క్లియర్గా ఉంటుంది, ఏమి డిస్టర్బెన్సింగ్ లేకుండా క్లియర్గా ఉంటుంది అన్నమాట. సో రీల్ అనేది మంచిగా ఎక్స్ప్రెషన్ అనేది మంచిగా తెలిసిపోతుంది. సో అలా ఫస్ట్ డ్రాఫ్ట్ చేసుకున్న దాన్ని ఫిల్టర్ యాడ్ చేసి నెక్స్ట్ దాన్ని డౌన్లోడ్ చేసుకోండి. కొన్ని కొన్ని సాంగ్స్ ఏంటంటే డౌన్లోడ్ అవుతాయి ఇన్స్టాగ్రామ్ త్రూ, లేదంటే నార్మల్గా డౌన్లోడ్ కావు. సో అలాంటి వాటికి ఏం చేసుకోవాలి, మనం యూట్యూబ్లో యాడ్ ఆడియోలో యాడ్ చేసుకోవడమే. సో అలా చేస్తూ ఉంటాను అన్నమాట నేనైతే. సో అలా మనకు అవసరం ఉన్నప్పుడు డౌన్లోడ్ చేసి పెట్టుకొని అవసరం ఉన్నప్పుడు యూట్యూబ్లో షార్ట్స్ అయితే అప్లోడ్ చేస్తూ ఉంటాను. ఇంకా యూట్యూబ్లో అయితే ఎలాంటి ఫిల్టర్స్ అయితే యాడ్ చేయను. యూట్యూబ్లో డైరెక్ట్గా చేస్తే ఏంటంటే ఇన్ని ఫిల్టర్స్ ఉండవు, మంచిగా మనకి గ్లోయింగ్గా ఉంటేనే కదా చూడ్డానికి కొంచెం ఎలా అయినా నార్మల్గా అయితే డల్గా ఉంటుంది కదా. సో కొంచెం ఫిల్టర్ యాడ్ చేస్తే బాగుంటుంది అనేసి అలా అనమాట, అలా చేస్తూ ఉంటాను. అండ్ ఇంకొకటి వచ్చేసి మీరు అదేంటి సాంగ్ కూడా షార్ట్లో త్రీ మినిట్స్ ఉంది ఇప్పుడు టైం అయితే. సో త్రీ మినిట్స్ వర్త్ అయితే కాదు సాంగ్ అయితే, ఓన్లీ వన్ మినిట్ వరకు సిక్స్టీ సెకండ్స్ వరకే యాడ్ చేసుకోవడానికి ఉంటుంది. అది అందరికీ తెలిసిందే, బట్ తెలియని వాళ్ళు ఉంటే చెప్తున్నాను, తెలిసిన వాళ్ళు స్కిప్ చేసేయండి. సో అలా ఏంటి త్రీ మినిట్స్ సాంగ్ పెట్టడానికి అయితే ఉండదు, వన్ మినిట్ వరకు అయితే షార్ట్కి రీల్కి అంటే మీరు కుకింగ్ చేసినా ఇంకేదైనా సరే దేనికైనా సరే వన్ మినిట్ వరకు అయితే సాంగ్ యాడ్ చేసుకోవచ్చు. సో ఎలా యాడ్ చేయాలనేది అయితే ఇప్పుడు నేను చెప్పా కదా, యూట్యూబ్లో అయినా యాడ్ చేసుకోవచ్చు సాంగ్, లేదంటే నార్మల్గా పర్సనల్గా డౌన్లోడ్ చేసైనా యాడ్ చేయొచ్చు, బట్ వన్ మినిట్ వరకే అది కూడా. అండ్ ఇంకొకటి వచ్చేసి కొన్ని బ్లాక్ అవుతూ ఉంటాయి సాంగ్స్. సో అవేంటి అంటే మన దగ్గర కాకుండా ఇంకా వేరే కంట్రీస్లో అలా పార్షియల్ బ్లాక్ చేస్తూ ఉంటారు. అలాంటప్పుడు ఏంటంటే మీరు దాన్ని రిప్లేస్ చేయడానికి ట్రై చేయండి, అండ్ బెటర్ అది అలా ఉంచడం కంటే దాన్ని దాన్ని రిమూవ్ చేసి ఇంకొక సాంగ్ యాడ్ చేసి మళ్ళీ అప్లోడ్ చేయడం అలా చేసే చేయండి. అండ్ ఇప్పుడు ఇంకొకటి వచ్చేసి అయితే వ్లాగ్ చేస్తారు, షార్ట్స్కి కూడా మీరు వీడియో చేస్తూ ఉంటారు కదా. సో వీడియో తీసేటప్పుడు మొబైల్ని మీరు షార్ట్స్ కోసం అయితే స్ట్రైట్గా పెట్టేసి, అంటే ఎలా ఉందో అలా స్ట్రైట్గా పెట్టేసి వీడియో తీయడం. అండ్ వచ్చేసి వ్లాగ్ కోసం అయితే మీరు మొబైల్ని ఇలా విడ్త్లో పెట్టేసి వ్లాగ్ షూట్ చేయాలి. ఈ షూటింగ్ మెథడ్ మీరు ఎలా చేసినా కూడా దాన్ని మీరు క్రాప్ చేసుకొని set sixteen is to nine, nine is to sixteen రేషియోలో, షార్ట్కి అయితే nine is to sixteen, so వ్లాగ్కి అయితే సిక్స్టీన్ is to nine అలా రేషియోస్ ఉంటాయి కదా. సో ఆ రేషియోలో మీరు ఎడిట్ చేస్తూ ఫస్ట్ ఏం చేయాలంటే అన్నిటికంటే ముందు మీరు షూటింగ్ అంటే షూట్ ఎలా చేసినా మనకి ఏంటంటే గ్యాలరీలో ఫుల్గా ఉంటాయి. షూ షార్ట్ కోసం చేసినవి, వ్లాగ్ కోసం చేసినవి అన్నీ క్యామ్లో ఉండి గ్యాలరీలో ఉండిపోతాయి కదా. సో ఆ ఎడిటింగ్ చేసేటప్పుడు కన్ఫ్యూజ్ అవుతుంటాం. సో మీరు ఎడిటింగ్ చేసేటప్పుడు యాప్లో ఫస్ట్ ఏం తీసుకుంటారు, వ్లాగ్ చేస్తారా షార్ట్ చేస్తారా అది డిసైడ్ అయ్యి ఫస్ట్ వ్లాగ్ కోసం అయితే వ్లాగ్ కోసం చేసిన ఆ క్లిప్ తీయాలి, అదే షార్ట్ కోసం అయితే షార్ట్ కోసం తీసిన క్లిప్ తీయాలి. సో ఎడిటింగ్ అనేది ఎలా చేయాలి అంటే, ఇప్పుడు ఎడిటింగ్ యాప్లో మీరైతే ఫస్ట్ ఎడిట్ చేద్దామని ఫిక్స్ అయ్యాక అది షార్టా వ్లాగా అనేది ఫిక్స్ అయిపోతారు కదా, డిసైడ్ అయిపోతారు కదా. సో అప్పుడు ఏం చేయాలంటే వ్లాగ్ అనుకోండి సపోజ్, ఇప్పుడు వ్లాగ్ కోసం షూట్ చేసినవి ఉంటాయి కదా, ఆ క్లిప్స్ యాడ్ చేయాలి ఫస్ట్. అలా క్లిప్స్ యాడ్ చేయడం వల్ల ఏంటి అంటే ఫస్ట్ క్లిప్ అది ఉందనుకోండి మీకు వీడియో మొత్తం అదే రేషియోలో వస్తుంది. సో వ్లాగ్ ఎలా అంటే ఇప్పుడు ఏమవుతుందంటే కొంతమంది ఎడిట్ చేస్తున్నారు, ఎడిట్ చేసి ఏం చేస్తున్నారు అప్లోడ్ చేశాక అలా నా వీడియో ఇలా నా వ్లాగ్కి అప్లోడ్ చేస్తే అలా రాలేదేంటి, స్క్రీన్ చిన్నగా వస్తుంది ఏంటి అంటే నేను చూడ్డానికేమో వ్లాగ్ వచ్చినట్టే వస్తుంది, బట్ షార్ట్ రేషియోలో మనకి వీడియో అనేది ఉంటుందన్నమాట. సో అలా ఉంటుంది అంటే అంటే మెయిన్ రీజన్ అండి ఇదే. ఇక్కడే మీరు చేసే మిస్టేక్ వచ్చేసి ఎడిటింగ్లో ఫస్ట్ క్లిప్ మనం ఏదైతే ఇస్తామో దా అలానే ఉంటుంది ఆ ఎడిటింగ్ అనేది మొత్తము. మీరు అంటే if in case ఏం చేస్తారంటే ఫస్ట్ మీరు కొంతమంది ఇప్పుడు కొత్త కొత్తగా పెట్టారు కాబట్టి డబల్ డబల్ చెక్ చేయడం అలా చేయరనుకోండి, అప్లోడ్ చేశాక చెక్ చేస్తే అలా ఉంటుంది. అలా కాకుండా వన్స్ ఎడిట్ చేశాక మళ్ళీ చెక్ చేసుకున్న వాళ్ళైతే దాన్ని సెట్ చేసుకోవడానికి ఉంటుంది, లేదంటేనేమో మళ్ళీ అలా అయిపోతుంది. సో అందుకనేసి ఫస్ట్ ఇది గుర్తుపెట్టుకోండి, వీడియో కోసం ఎడిటింగ్ అనేది వ్లాగ్ కోసం చేస్తే అది వ్లాగ్ క్లిప్ ఫస్ట్ పెట్టుకోండి, షార్ట్ కోసం అయితే short ratio, straight video shoot చేస్తారు కదా షార్ట్ కోసం, అది అది పెట్టేసేయండి. అలా పెట్టడం వల్ల ఆ వీడియో మొత్తం షార్ట్ కోసం వచ్చేది అలా అదే లెంత్లో వస్తూ ఉంటుంది, I mean అలానే వస్తుంది రేషియోలో. అండ్ వ్లాగ్ కోసం అయితే ఫస్ట్ క్లిప్ ఏది ఇస్తారో అదే రేషియోలో వ్లాగ్ వ్లాగ్ వీడియో కూడా వస్తూ ఉంటుంది. సో ఒకసారి అంటే మీరు కొత్త కొత్త కాబట్టి ఒక టైం ఒక టూ టైమ్స్ అలా చెక్ చేస్తూ ఉండండి, చెక్ చేసుకుంటే మీకే తెలిసిపోతుంది. అండ్ అఫ్కోర్స్ యూట్యూబ్లోకి వచ్చాక ఒక్కొక్కటి ఒక్కొక్కటి అన్నీ నేర్చుకుంటారనుకో, బట్ ముందుగా కొంచెం కొంచెం ఇలాంటివి ఏమైనా వింటే మీకు కూడా బెటర్ కదా అనేసి చెప్తున్నాను. ఇదైతే నాకు తెలుసు, పర్సనల్గా తెలిసిన విషయం. సో నన్ను అడుగుతున్నారు కాబట్టి ఇది కూడా మీకు చెప్పాలనిపించింది, ఇంకెవరైనా తెలియని వాళ్ళు ఉంటే తెలుసుకుంటారు కదా అనేసి. అండ్ ఇప్పుడు వచ్చేసి ఇంకొకటి కాపీరైట్. సో కాపీరైట్ అనేది ఎలా పడుతుంది అంటే మనము వ్లాగ్లో ఏదైనా సాంగ్ యాడ్ చేసినా కానీ, ఇప్పుడు కొంతమంది పర్సనల్గా సాంగ్స్ డౌన్లోడ్ చేసుకుంటుంటారు, డౌన్లోడ్ చేసి దాన్ని యాడ్ చేస్తూ ఉంటారు. అలా యాడ్ చేయడం కానీ, ఇంకా కొన్ని మ్యూజిక్స్ యాప్ ఎడిటింగ్ యాప్లో ఉన్న మ్యూజిక్స్ యూజ్ చేస్తూ ఉంటారు. అలా యూజ్ చేసినా కొన్నిటికైతే కంపల్సరిగా కాపీరైట్ అనేది పడుతూ ఉంటుంది. సో ఇవేమి కాకుండా మీ వాయిస్ ఇవ్వడానికి ట్రై చేయండి. మీ ఓన్ వాయిస్ ఇవ్వడానికి ట్రై చేస్తుంటే త్వరగా గ్రోత్ ఉంటుంది. అంటే మీన్ మిమ్మల్ని ఈజీగా వాళ్ళు ఐడెంటిఫై చేయడానికి ఉంటుంది. లేదు మేము వాయిస్ ఇవ్వకుండా మామూలుగా కుకింగ్ అలా కొంతమంది చేస్తూ ఉంటారు కదా, వాళ్ళు అంటే వాళ్ళు కనిపించకుండా చేస్తూ ఉంటారు కదా కంటెంట్ ఇవ్వడానికి. సో అలాంటి వాళ్ళు ఏంటి అంటే ఎడిటింగ్ యాప్లో మనకి ఏంటంటే కాపీరైట్ పడని మ్యూజిక్ ఉంటుంది. సో ఆ మ్యూజిక్ యూజ్ చేసుకోండి. If in case ఏం చేసినా పడింది కాపీరైట్ అనుకోండి, సో ఏమి డిసప్పాయింట్ కానవసరం లేదు, మనం ఈజీగా కాపీరైట్ని అయితే రిమూవ్ చేయొచ్చు. కాపీరైట్ని రిమూవ్ చేయొచ్చు కదా అన్నారని కాపీరైట్ స్ట్రైక్ పడితే మాత్రం రిమూవ్ చేయొచ్చు అనుకోవద్దు. అది కూడా రిమూవ్ చేయొచ్చు, బట్ టైం పడుతుంది, అది మన ఛానల్కి కూడా ఎఫెక్ట్ అవుతుంది. కాపీరైట్ అనుకోండి అదైతే ఏం ఎఫెక్ట్ కాదు, మనకి ఛానల్కి అయితే ఏం ఎఫెక్ట్ పడదు. ఎప్పుడైనా కాపీరైట్ పడినా కూడా ఒకవేళ మనకి రిమూవింగ్ రాలేదనుకోండి, మనకి ఒకవేళ మానిటైజేషన్ ఉంటే ఆ మనీ వాళ్ళకి వెళ్తుంది, ఆ మ్యూజిక్ వాళ్ళకి వెళ్తుంది, బట్ దానివల్ల ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదు. సో దానికోసం ఏం టెన్షన్ తీసుకోకుండా కూల్గా ఫస్ట్ ఆఫ్ ఆల్ కాపీరైట్ పడింది కదా, మీరు ఏం చేస్తారంటే స్టూడియోకి వెళ్ళాలి. వైటీ స్టూడియో ఉంటుంది కదా, స్టూడియో అంటే మళ్ళీ ఇంకే స్టూడియోనో అనుకునేవారు, అలా కాదు, వైటీ స్టూడియోకి వెళ్ళాలి. వైటీ స్టూడియోలో మనకి చూపి నోటిఫికేషన్లో వస్తుంది కదా, సో అక్కడ ఓపెన్ చేస్తే మనకి తెలిసిపోతుంది ఎక్కడ కాపీరైట్ ఉంది ఏంటి అనేది. కాపీరైట్ క్లిక్ చేస్తే తెలిసిపోతుంది, చూపిస్తాడు అంటే ఈ పార్ట్ నుంచి ఇక్కడ వరకు కాపీరైట్ ఉంది, మ్యూజిక్ యాడ్ చేశారు కాబట్టి అలా అన్నట్టు. ఒక్కొక్కసారి ఫుల్ బ్లాక్కి పెట్టేస్తూ ఉంటారు, సో అలా కూడా అవుతూ ఉంటుంది. సో అక్కడ ఏంటంటే వైటీ స్టూడియోలో మనం కాపీరైట్ పడితే మ్యూట్ పెట్టడానికి ఉంటుంది అంతే. ఇప్పుడు వాయిస్ ఇచ్చి కొంతమంది మ్యూజిక్ పెడతారు, నేను కూడా యాడ్ చేస్తూ ఉంటాను, మ్యూజిక్ యాడ్ చేస్తూ ఉంటాను, వాయిస్ కూడా ఇస్తూ ఉంటాను. సో ఇప్పుడు నేను ఏంటంటే కాపీరైట్ పడింది అనుకుంటే నేను మ్యూజిక్ మ్యూట్లో పెట్టేసి వాయిస్ ఉంచేసేయచ్చు, మ్యూట్ పెట్టేసి ఓన్లీ సాంగ్ వరకు మ్యూట్ పెట్టేసి. సో అలాంటప్పుడు ఏంటంటే చూసే వాళ్ళకి కూడా ఏం బోరింగ్ అలా ఉండదు, బాగుంటుంది. అలా కాకుండా కొందరు మ్యూజికే పెట్టేసే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళైతే మాత్రం వైటీ స్టూడియోలో మాత్రం ఎలా సెట్ చేయడానికి ఉండదు. ఇఫ్ మీరు కాపీరైట్ తీసేసినా కూడా అది మొత్తం మ్యూట్ అయిపోతుంది. సో అంటే ఆడియో వీడియో ఉంటుంది బట్ ఆడియో ఉండదు అనమాట అది. అలా కాకుండా మీరు ఏం చేయాలంటే ఫస్ట్ క్రోమ్ క్రోమ్ ఉంటుంది కదా, క్రోమ్ ఓపెన్ చేసి అందులో studio dot YouTube dot com ఏంటి studio dot YouTube dot com, so అది సెర్చ్లో టైప్ చేస్తే ఆటోమేటిక్గా మీకు అకౌంట్ అయితే ఓపెన్ అయిపోతుంది. అక్కడికి వెళ్ళి మీరు సేమ్ మళ్ళీ మనకు వైట్ స్టూడియోలో ఉన్నట్టు మొత్తం ఇంకా అక్కడైతే ఫుల్ డీటెయిల్గా ఉంటుంది అనమాట. అంటే కాపీరైట్ స్ట్రైక్ కూడా మనకి వైటీ స్టూడియోలో ఉండదు, మనకి మెయిల్ వస్తుంది స్ట్రైక్ వచ్చిందని, బట్ వైటీ స్టూడియోలో ఎలా మెన్షన్ చేయరు. సో మీరు క్రోమ్లోకి వెళ్ళి వైటీ స్టూడియో ఓపెన్ చేస్తే మీకు అక్కడ కాపీరైట్ స్ట్రైక్స్ ఉన్నాయా, కాపీరైట్స్ ఎన్ని ఉన్నాయి ఏంటి అనేది ప్రతి ఒక్కటి క్లియర్గా ఉంటుంది. సో మీరు అక్కడ చెక్ చేసుకోవడం బెటర్ నన్ను అడిగితే. అక్కడ చెక్ చేశాక ఏంటి అంటే కాపీరైట్ చెక్ చేసుకోవడానికి ఉంటుంది కదా మ్యూజిక్ అక్కడ, కాపీరైట్ చెక్ చేసుకున్నాక ఆ వీడియోని ఆ వీడియోని క్లిక్ చేస్తే మీకు టేక్ యాక్షన్ అని వస్తుంది. సో నెక్స్ట్ యాక్షన్కి వెళ్ళిపోవాలి. యాక్షన్కి వెళ్ళిపోతే మీకు అక్కడ రిప్లేసా మ్యూటా అని కొన్ని ఆప్షన్స్ ఇస్తూ ఉంటారు. సో దాన్ని బట్టి మీరు కాపీరైట్ తీసే మ్యూట్ చేయడం అయితే అక్కడే చేసేస్తారు కదా వైట్ నార్మల్గా వైట్ స్టూడియోలో. సో రిప్లేస్ కావాలి కాబట్టి మనకి అక్కడ రిప్లేస్ అని చూజ్ చేసుకొని అక్కడ వాళ్ళకి అంటే యూట్యూబ్ వాళ్ళవే కొన్ని మ్యూజిక్స్ ఉంటాయి, అవి మనం ఫ్రీగా హ్యాపీగా యూజ్ చేసుకోవచ్చు అనమాట. సో మన ఏదైతే కాపీరైట్ పడిన మ్యూజిక్ని ప్లేస్లో ఈ ఇక్కడ ఉన్న మ్యూజిక్ యాడ్ చేసామంటే ఇంకా రిప్లేస్ అయిపోతుంది. సాంగ్ రిప్లేస్ అయిపోయిందంటే కాపీరైట్ ఆటోమేటిక్గా రిమూవ్ అయిపోతుంది. సో విత్ ఇన్ మినిట్స్లో అయితే రిమూవ్ అయితే అయిపోతుంది. సో ఇట్లా ఏమీ టెన్షన్ లేకుండా కొంచెం మీకు ఏమైనా తెలియకపోతే కూడా యూట్యూబ్లో ఇలాంటి నాలాగా చాలామంది వీడియోస్ తీస్తూ ఉంటారు. సో ఒకసారి చెక్ చేయండి, ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోండి. మీకు అలా చెక్ చేసుకొని మీరు ఈజీగా, ఇప్పుడంటే నేను చెప్పాను కొంతమంది వీడియో త్రూ కూడా చెప్తూ ఉంటారు. సో ఒకసారి ఒకసారి చెక్ చేయండి, చెక్ చేసి అలా రిమూవ్ చేసుకోవడానికి ట్రై చేయండి. అక్కడైతే ఇంకేం ప్రాబ్లం ఉండదు. కాపీరైట్ని అయితే రిమూవ్ చేసుకోవాలి. నేను కూడా కాపీరైట్స్ పడుతూ ఉంటాయి. అంటే నేను నేను అంతకుముందు నార్మల్గా అంటే గాడ్ మీద ఏదైనా సాంగ్స్ మంచిగా ఎగ్జిక్యూట్ చేయాలి అన్న దాంతో ఒక రెండు వీడియోస్ చేశాను. బట్ సాంగ్స్ యూజ్ చేస్తే తెలుసు కదా, సో ఏం చేయాలి తెలియక అయితే ఇక నార్మల్ మ్యూజిక్ యాడ్ చేయాల్సి వచ్చింది. బట్ అది వీడియోని మాత్రం డిలీట్ చేయలేకపోతున్నా, ఎందుకంటే గాడ్ మీద ఉన్న భక్తితో కదా మనం చేసింది అన్నట్టు. సో తీసేయలేకపోయినా. అండ్ కొంతమంది కాపీరైట్ పడినా కూడా దానికి దానికి కూడా కొంచెం సొల్యూషన్స్ ఉంటాయి. అంటే నేను కాపీరైట్ పడకుండా సాంగ్స్కి ఎలా యాడ్ చేసుకోవాలనేది అది నేను నెక్స్ట్ వ్లాగ్లో మళ్ళీ షేర్ చేస్తాను. ఎవరికైనా కావాలంటే అడగండి, అది కూడా చేసుకోవచ్చు. బట్ కొన్నిటికి మాత్రమే, అన్నిటికీ పనికిరాదు. బట్ వీటన్నీ కాకుండా మన ఓన్ వాయిస్ ఇవ్వడమే బెటర్ అనే చెప్తాను నేను. ఇదైతే ఏం ప్రాబ్లం ఉండదండి, మన నోరు ఎంతైనా ఊరుకోవచ్చు అన్నట్టు మనం ఎంత హ్యాపీగా అయినా మాట్లాడుకోవచ్చు. ఎలాంటి కాపీరైట్స్ ఉండవు, ఏమీ ఉండవు, ప్రశాంతంగా అయిపోతుంది. సో కంటెంట్ అనేది మనం ఇలా క్రియేట్ చేసుకుంటే బాగుంటుంది. అండ్ నేను కూడా కొన్ని కొన్నిటికి మ్యూజిక్ యాడ్ చేస్తూ ఉంటా. బట్ ఈ మధ్యలో అయితే ఎక్కువ వాయిస్ ఇవ్వడానికి ట్రై చేస్తూ ఉన్నా. సో ఎలాంటి కాపీరైట్స్ ఏమీ రాకుండా చూసుకోవడానికి అనమాట. ఒకటి రెండు వస్తుంటాయి అంతే, అది కామన్. సో ఇలా రిప్లేస్ చేసుకుంటే సరిపోతుంది. అండ్ కాపీరైట్ స్ట్రైక్ ఉంది కదా, కాపీరైట్ స్ట్రైక్ మాత్రం ఎలా చేయాలి ఏంటి అంటే దానికి వేరే ఉంటుంది యాక్షన్ అనేది, మొత్తానికే కంప్లీట్గా డిఫరెంట్ ఉంటుంది. అక్కడ మనకి మనం క్రోమ్లో ఓపెన్ చేయగానే కాపీరైట్ స్ట్రైక్ అనేది చూపిస్తుంది. కాపీరైట్ స్ట్రైక్ చూపిస్తే అక్కడ మనకి ఆప్షన్స్ ఇస్తారు. సో మనం వాళ్ళకి మెయిల్ చేసి రిక్వెస్ట్ చేయడమా ఏంటి అనేసి ఉంటుంది. సో అక్కడ ఉన్నదాన్ని బట్టి మనం యాక్షన్ తీసుకోవడమే, లేదంటే after ninety day ninety days wait చేయాలి. ఫస్ట్ టైం పీరియడ్ ఉంటుంది. నైంటీ డేస్ తర్వాత మనము దానికి రిమూవల్ కోసం అప్లై చేసుకోవడము, అంటే మేము ముందే అప్లై చేసుకోవడం బెటరు. బట్ ఆఫ్టర్ నైంటీ డేస్ తర్వాత కూడా మనం దాన్ని రిమూవ్ చేసుకోవడానికి అయితే ఉంటుంది. బట్ రాకుండా ఉండడమే బెటర్ కాపీరైట్ స్ట్రైక్ అయితే నన్ను అడిగితే. మీకు కాపీరైట్ స్ట్రైక్ రిమూవల్ కూడా కావాలంటే యూట్యూబ్లో కొన్ని వీడియోస్ కూడా ఉంటాయి, చూస్తూ ఉండండి వాటిని కూడా. నాకు కూడా అంత క్లియర్గా తెలియదు, ఎందుకంటే కాపీరైట్ స్ట్రైక్ అనేది ఇప్పటివరకు నాకు కూడా రాలేదు. సో నేను అంటే నార్మల్గా యూట్యూబ్ ఉంది కదా, నాకు కూడా ఫస్ట్ ఏమీ తెలియకుండా నార్మల్గా నాలెడ్జ్తో అయితే స్టార్ట్ చేసేసా. బట్ ఒక్కొక్కటి ఒక్కొక్కటి నేనే యూట్యూబ్లో సెర్చ్ చేసుకుంటూ, సో ఎవరినైతే అడగలేదు ప్ర ఇప్పటి వరకు అయితే నేను యూట్యూబ్లో చూస్తూ అన్నీ తెలుసుకుంటూ ఉన్నాను. నాకు తెలిసిన వాటిలలో అయితే మీకు కొంచెం చెప్తూ ఉన్నాను. అండ్ ఇది అనమాట. అండ్ వీడియోస్కి కూడా మీరు కొంచెం మంచిగా లైటింగ్తో ఫేస్ కొంచెం మంచిగా ఏదైనా చేసినా కూడా కల్ కొంచెం లైటింగ్తో చేశారంటే అవి డల్గా లేకుండా మంచిగా బ్రైట్గా ఉంటాయి అనమాట. బ్రైట్గా ఉంటే బాగుంటాయి కదా ఏ వీడియోస్ అయినా, అలా షూట్ చేయడానికి చూడండి. అండ్ చెప్పినట్టుగా తెలుసు కదా, లాంగ్ వీడియో కానీ షార్ట్ వీడియో కానీ క్లిప్స్ అయితే ఫస్ట్ లాంగ్ వీడియో ఎడిట్ చేస్తే long video clip, short video అంటే మనకు అన్నీ ఉండేసరికి తెలియకని కాదు, ఎవరికి అందరికీ తెలుసు. బట్ ఏంటంటే గ్యాలరీలో ఫుల్ అయిపోయేసరికి మనం ఒక్కొక్కసారి అలా ఇస్తాం, ఏమవుద్ది లేదు ఇస్తే మనం చేసేది అదే కదా సర్లే అట్లా కంటిన్యూ చేద్దాము, ఇది డిలీట్ చేద్దాం అనుకుంటారు. But once first clip add చేశాక అదే రేషియోలో వెళ్ళిపోతుంది అనేది తెలియక అలా చేస్తూ ఉంటారనమాట. సో ఈ వీడియో అయితే మీకు యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. కాపీరైట్ ఎలా సెట్ చేసుకోవాలి అంటే రిమూవ్ చేసుకోవాలి, అండ్ వీడియోస్ షార్ట్స్కి అయితే ఎలా ఎడిట్ చేయాలి, ఎలా షార్ట్స్ తీ అంటే మీరు తీయాలి అనేసి, అండ్ ఫిల్టర్స్ ఎలా యాడ్ చేసుకోవాలి అని ఈ వీడియో అయితే మీకు అయితే అర్థమైపోయింది అనుకుంటున్నాను. ఇంకేమైనా కావాలి అనుకుంటే యూట్యూబ్ గురించి నన్ను అడగండి, అంటే మీరు కామెంట్ సెక్షన్లో అడిగితే నేను నెక్స్ట్ వ్లాగ్లో ట్రై చేస్తాను మీ అందరికీ ఆన్సర్ చేయడానికి అయితే. ఇదేంటంటే నన్ను కొంతమంది కొన్ని క్వశ్చన్స్ అడుగుతూ ఉంటారు పర్సనల్గా కానీ నార్మల్గా కానీ యూట్యూబ్ పెట్టిన వాళ్ళు. సో దీన్ని మనం ఎందుకు వీడియో చేద్దా చేయకూడదు అనేసి నేనైతే చేస్తున్నాను అనమాట. అండ్ ఇక్కడ యాప్స్ కూడా వచ్చేసి మీరు విఎన్ యాప్ కానీ అండ్ తమ్నైల్స్కి ఒక మంచి పిక్స్ ఆర్ట్ కానీ, నేనైతే నార్మల్గా తమ్నైల్స్ పెట్టేస్తాను, అంత క్రియేటివ్గా అలా అయితే ఏం పెట్టను. బట్ మీరు పెట్టడానికి అయితే ట్రై చేయండి, నేను కూడా ఇప్పటి నుంచి ట్రై చేద్దాం అనుకుంటున్నా. సో అలా అనమాట. అండ్ క్యాన్వా యాప్ కూడా అదైతే ఫ్రీ కాదు I think, VN app అయితే యూజ్ చేయొచ్చు. సో మీరు దాన్ని బట్టి మంచిగా ఎడిట్ చేయడానికి ట్రై చేయండి. అండ్ స్టార్టింగ్లో కొంచెం అర్థం కానట్టే ఉంటుంది, బట్ వన్స్ మీరు ఏదైనా సరే యూస్ చేస్తుంటే యూస్ చేస్తుంటే మొత్తం క్లియర్గా మీకే తెలిసిపోతూ ఉంటుంది. ఇది నాకు తెలిసిన వరకైతే వ్లాగ్ అయితే ఇది. ఇంకేమైనా మీకు క్వశ్చన్స్ ఉంటే మాత్రం కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ హోమ్ టూర్ కూడా నేను కంపల్సరీగా ప్లాన్ చేస్తా. సో ప్లీజ్ మళ్ళీ అడగకండి నన్ను. నేనైతే ఏదో ఒక టైం చూసుకొని కొంచెం నీట్గా సెట్ చేసుకున్నాక, అంటే నాకు ఇంతవరకు మైండ్లో లేదు అనమాట ప్లా అది హోమ్ టూర్ తీయాలి అనేసి. సో అడిగేసరికి అంటే ఇప్పట్లో ఏం అంతగా హోమ్ టూర్ తీసే వాళ్ళు ఎవరు లేరు కదా. అప్పుడైతే బాగా క్రేజ్ ఉంది, ఇప్పుడైతే అది దానికి అంత క్రేజ్ లేదు. మా ఇంట్లో కూడా అంత వావ్ ఎలిమెంట్స్ లాగా ఏమీ లేవు అనమాట, నేనే చెప్పేస్తున్నా డైరెక్ట్గా. సో అది కూడా నేను నెక్స్ట్ ప్లాన్ ప్లాన్ చేస్తూ ఉంటా. అండ్ అండ్ ఇంకొకటి మీకు చెప్పడం మర్చిపోయా, మనము నార్మల్గా ఏదైనా అంటే వ్లాగ్ చేసేటప్పుడు మనమైతే డిస్టర్బెన్సింగ్ లాగా, ఇప్పుడు కుకింగ్ వీడియో అనుకోండి మిక్స్ చేస్తూ ఉండేది, బయట నుంచి డిస్టర్బెన్సెస్, మైక్ యూజ్ చేయడం బెటరు. If అంటే అందరూ కొత్తగా స్టార్ట్ చేయగానే అన్నీ ఉండవు కదా, స్టాండ్ ఉండదు, మైక్ ఉండదు. నెక్స్ట్ నెక్స్ట్ ఇంకా అంటే ఒకటి రెండు వీడియోస్ చూస్తుంటే వాళ్ళకి లైక్స్ వస్తుంటే బూస్టప్ లాగా నెక్స్ట్ నెక్స్ట్ అవి తీసుకుంటూ ఉంటారు. బట్ ఏంటి అంటే మైక్ లేకపోయినా వాయిస్ ఓవర్ ఇస్తూ ఉంటాం కదా. ఎలా అంటే ఇప్పుడు ఏంటి అంటే బయట సౌండ్స్ మనం నార్మల్గా వ్లాగ్ షూట్ చేశాక ఎడిటింగ్లో దాన్ని మ్యూట్ చేసేయండి. ఎడిటింగ్లో మ్యూట్ చేసి అక్కడ వాయిస్ ఓవర్ ఇవ్వడానికి ట్రై చేయండి, అది బెటర్ ఆప్షన్ అని అయితే చెప్తాను నేను. ఇలా డైరెక్ట్గా ఇస్తే ఇప్పుడు నాకు కూడా మైక్ అయితే ఏమీ లేదు, నేనైతే మైక్ ఇప్పటివరకు అయితే యూజ్ చేయలేదు ప్రజెంట్. అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ నా దగ్గర అయితే మైక్ లేదు. నేను కూడా చూద్దాం, ట్రై చేద్దాం, మైక్ తీసుకొని నెక్స్ట్ టైం నుంచి వాయిస్ ఓవర్ ఇవ్వడానికి అయితే ట్రై చేద్దాం. సో ఇప్పటివరకు అయితే మైక్ తీసుకోవాలని అయితే ఆలోచన నాకు కూడా రాలేదు, ఎందుకంటే వాయిస్ ఓవర్ అయితే నేను అన్ని డోర్స్ని క్లోజ్ చేసేసి సో ఎలాంటి డిస్టర్బెన్స్ లేకుండా అయితే చూసుకుంటూ ఉంటాను అనమాట. సో అలా ట్రై చేయండి. మీరు నార్మల్గా షూట్ చేసినప్పటిది వాయిస్ అంతా మ్యూట్లో పెట్టేసి నెక్స్ట్ వాయిస్ ఇవ్వడానికి ట్రై చేయండి. అక్కడ వాయిస్ ఇచ్చాక కూడా కొన్ని మ్యూజిక్స్ ఉంటాయి. సో యాప్లో ఫ్రీ మ్యూజిక్ మాత్రం ఉంటాయి కదా, అవి మీరు లో వాల్యూమ్లో సెట్ చేసుకోవచ్చు. ఈ వాయిస్తో పాటు దాన్ని కూడా లో వాల్యూమ్లో అలా సెట్ చేస్తే వింటూ ఉంటే ఎక్కడైనా మనకి అంటే వాయిస్ కట్ అయినప్పుడు కూడా మంచిగా ఉంటుంది అనేసి ఒక రిధమ్ లాగా ఉంటుంది అనేసి మ్యూజిక్ యాడ్ చేస్తూ ఉంటారు. సో అలా కూడా యాడ్ చేసుకోవచ్చు అనమాట. కొంతమంది ఏంటంటే డైరెక్ట్ యూట్యూబ్లోనే వాయిస్ ఓవర్ ఇస్తుంటారు. సో మీరు అలా కాకుండా ఇలా యాప్ త్రూ మీరు ఫస్ట్ ఎడిట్ చేసుకోండి, అలా అయితే బెటర్ అని చెప్తాను నేను. సో వాయిస్ అనేది క్లియర్గా ఉంటుంది, వీడియో ఎలాంటి ఇప్పుడు ఎలా అంటే బయట వాయిస్ ఏదైనా వినిపిస్తే డిస్టర్బెన్సింగ్ లా ఉంటుంది వినే వాళ్ళకి, చూసే వాళ్ళకి. సో అలా కాకుండా ఓన్లీ మన వాయిస్ వింటూ మన యాక్షన్ చూస్తే అంటే నేను వీడియో చూస్తూ ఉంటే బాగుంటుంది. సో అలా చేయండి, ఎడిటింగ్లో మ్యూట్ చేసేయండి. ఇది కూడా చెప్తున్నారు తెలుసు కదా అనుకోవచ్చు, బట్ తెలియని వాళ్ళ కోసం నన్ను అడిగారు కాబట్టి ఇది కూడా చెప్తూ ఉన్నా ఇందులో. సో అలా వాయిస్ ఓవర్ అయితే ఇవ్వడానికి ట్రై చేయండి. అండ్ నా వీడియోస్ ప్లీజ్ ఎవరైనా లైక్ చేయకపోతే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా మీకు ఏదైనా మంచి కంటెంట్ ఐడియాస్ వస్తే కూడా నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, మంచివి మాత్రమే ముందే చెప్పేస్తున్నా. సో ఇది ఈరోజు వ్లాగ్ అయితే మీకైతే అర్థమైపోయిందని అనుకుంటున్నాను. నెక్స్ట్ వ్లాగ్లో మళ్ళీ కలుద్దాం. Bye bye.